నీ దగ్గరున్న పాపం పంచుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడు, వాళ్ళ వాళ్ళ నలుగురికి ఎవరికో ఎంతమందికి నీ పాపం పంచుతావో పంచాయి. అప్పుడు నువ్వు శుద్ధుడు అవుతావు, అప్పుడు సింహాసనం ఎక్కచ్చు. అప్పుడు ఆ మహానుభావుడు ఆలోచించి, పంచడానికి నేను సిద్ధమే కానీ పుచ్చుకోవడానికి ఎవరు సిద్ధం? నలుగురున్నటువంటి మహాత్ములు వాళ్ళు వచ్చేట, వాళ్ళు నలుగురు మాత్రం తీసుకున్నారు. అది చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఆ నలుగురికి మనం ఎప్పుడూ నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళు ప్రధానంగా భూమి, నీరు, చెట్టు, స్త్రీ, నలుగురు తీసుకున్నారు. వారిలో ప్రవేశించింది ఇంద్రుడు చేసినటువంటి బ్రహ్మహత్యా పాతకం. ఆ నలుగురిలో ఆ బ్రహ్మహత్యా దోషం ఎప్పుడెప్పుడు కనబడుతుందో చెప్తున్నారు. ఆ కనబడినప్పుడు ఆ వస్తువుని వాడితే వాడిన వాడికి బ్రహ్మహత్యా దోషం వస్తుంది. ఇది గ్రహించవలసిన అంశం. ఎప్పుడెప్పుడు ఎవరిలో కనబడుతుందో చెప్తున్నాడు ఇక్కడ. నీటి యందు నురుగుగా కనబడుతుంది. అందుకే.